హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ ఏరియాలో తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఒకవేళ బాగుంటే కనుక ఓకే అని చెప్పి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే కొన్ని ఏరియాస్లో కరెంట్లు అవి తీసేస్తున్నాడు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ముందే ఫోన్లు అవి ఛార్జింగ్ పెట్టుకోవడం, వాటర్ ట్యాంకీ నిండా వాటర్ నింపేసుకోవడం, అలా ముందే జాగ్రత్తగా ఉండండి. నేనైతే ఎప్పుడు ముందే జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే హుతూఫ్ తుఫాన్ చూశాను కదా, అప్పుడు ప్రాబ్లమ్స్ కొన్ని ఫేస్ చేశాం కదా, అలాంటివి ఇప్పుడు ఫేస్ చేయకూడదని చెప్పి ముందు జాగ్రత్తగా ఉంటాను. ఇంకేం ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను టైంపాస్ కింద బాదం బర్ఫీ చేశాను. ఎలా చేశాను ఏంటి అన్నది లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. ఇంకోటి ఏంటంటే అందులో చిన్న మిస్టేక్ కూడా చేశాను. ఆ మిస్టేక్ ఏంటో కూడా మీకు తెలియాలి అంటే లాంగ్ వీడియో తప్పకుండా చూడండి. ఇంకేం ఫ్రెండ్స్, ఎప్పట్లాగే ఇంకా మహాభారతం గురించి క్వశ్చన్ అడుగుతాను. నిన్నటి క్వశ్చనే లేండి, నిన్నటి షార్ట్లో అడిగాను కదా. క్వశ్చన్ ఏంటంటే మహాభారతం ఏ యుగంలో జరిగింది? దీని ఆన్సర్ అయితే ద్వాపర యుగం. ఈ రోజైతే నేను ఇంక క్వశ్చన్ ఏమీ అడగాలనుకోవట్లేదు లేండి, ఏదో జస్ట్ ఇంకా మీతో అలా కాసేపు మాట్లాడదామని. స్వీట్ అయితే మరీ బాగుంది అని అన్ను, బాగాలేదని అన్ను, మీడియంగా ఉంది, ఓకే పర్వాలేదు, పడేయక్కర్లేదు, తినొచ్చు. నాకు మా అమ్మాయికి అయితే అస్సలు స్వీట్స్ ఇష్టం ఉండదు. మా హస్బెండ్ కోసమని కష్టపడి ట్రై చేశాను. ఈ స్వీట్ చేయడమేమో కానీ నాకు చెయ్యి నొప్పి మాత్రం విపరీతంగా వస్తుంది, ఎందుకంటే దాన్ని అలా తిప్పుతూ ఉండాలి కదా, మధ్యలో ఆపేస్తే అడుగంటేస్తుంది. మా హస్బెండ్ కోసమని ఎంతో ఇష్టంగా ప్రేమతో చేశాను. పాపం అంత కష్టపడి చేసినందుకు మరీ అంత చాలా టేస్ట్గా ఉందని అయితే చెప్పను, పర్వాలేదు, మా హస్బెండ్కి అయితే నచ్చుతుందిలేండి. అందులో నేను ఏం మిస్టేక్ చేశానో మీకు తెలియాలంటే లాంగ్ వీడియో తప్పకుండా చూడండి. అంతే ఫ్రెండ్స్, నచ్చితే కనుక like, share, subscribe. Bye friends.